నమస్కారం. దెందులూరు నియోజకవర్గ ప్రజలకు, నాకెంతో ఇష్టమైన మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కొఠారు కుటుంబాన్ని ఆశీర్వదిస్తూ ఆదరిస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరొకసారి నా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు ఒక విషయం గురించి మీతో మాట్లాడదామని, ఏదో వదంతులు వస్తున్నాయని, ఏదో టీవీలు చూపిస్తున్నాయని, ఎవరో సోషల్ మీడియాలో పెడుతున్నారని ఉదయం నుంచి నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఒకే విషయం చెప్పాలని చెప్పి ఈరోజు మీ ముందుకు రావటం జరిగింది. ఈరోజు అమెరికాలో ఒక టెక్నాలజీ కాన్ఫరెన్స్లో పార్టిసిపేట్ చేయడానికని ఇక్కడికి రావటం జరిగింది. ఇందాకే ఇక్కడికి వచ్చాక అనేక మంది అన్న ఏదో వీడియో వస్తుందని దాన్ని మా నాయకులు చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఒకే సమాధానం నేను చెప్తూ ఉన్నా. ఈరోజు కొఠారు కుటుంబం దాదాపుగా 20 సంవత్సరాల పాటు రాజశేఖర రెడ్డి గారితో నాన్నగారు ప్రయాణం చేయడం జరిగింది. అదేవిధంగా నాన్నగారు కానీ నేను కానీ దాదాపుగా 10-15 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఈరోజు ఏదో ఓడిపోతే పార్టీ మారాలనో, పార్టీ మారిపోదామనో అటువంటి ఆలోచన మాకు ఎప్పటికీ రాదు. ఏదైతే వదంతులు వస్తూ ఉన్నాయో వాటిని అన్నిటినీ కూడా ఖండిస్తూ ఉన్నా. ఈరోజు నేను రాజకీయాల్లోకి 2017లో రావటం జరిగింది. 17లో వచ్చినప్పటి నుంచి కూడా అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం. అప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్షంలోనే అనేక పోరాటాలు చేశాం. అనేక విధంగా ఇబ్బందులు అప్పుడు పెట్టినప్పటికీ నిలబడ్డాం. దెందులూరు నియోజకవర్గ ప్రజల యొక్క ఆశీర్వాదంతో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల యొక్క కష్టంతో, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో 2019 నుంచి 24 వరకు శాసనసభ్యుడిగా ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశం రావటం జరిగింది.
5 సంవత్సరాలు కూడా ఎప్పుడు కూడా పార్టీలను, ఏ కులమనో, ఏ మతమనో ఎప్పుడు కూడా నేను అడగలేదు. ఎప్పుడు కూడా మంచి చేయగలిగితే మంచి చేస్తూ ముందుకు వెళ్ళడం జరిగింది. దాదాపుగా అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళగా దెందులూరు నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళటం జరిగింది. దాదాపు 4,000 కోట్ల రూపాయల సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మీ అందరి ఆశీస్సులతో చేసే అవకాశం వచ్చింది, చేయటం జరిగింది. ఈరోజు విమర్శించే వాళ్ళు ఎప్పుడు విమర్శిస్తూనే ఉంటారు. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి అందరూ. నేను ఒకటే చెప్తూ ఉన్నాను ఈరోజు, ముఖ్యంగా అధికారం అనేది శాశ్వతం కాదు. అధికారం ఉంది కదా అని అహంకారంతో మనం కనుక ప్రవర్తిస్తే కాలమే దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు అబ్బయ్య చౌదరి అనేటువంటి వ్యక్తి ఏంటో దెందులూరు నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. ఈరోజు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు గెలుస్తాం, ఓడిపోతాం. స్పోర్టివ్గా తీసుకునేటువంటి వ్యక్తిని నేను. ఈరోజు ఓడిపోయాక కూడా అనేక విధాలుగా అవమానం పరచాలను, అబ్బయ్య చౌదరిని ఇబ్బంది పెట్టాలను, మా కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలను అనేక ప్రయత్నాలు జరిగాయి. ఈరోజు నేను తప్పకుండా బాధ కలిగించేటువంటి సంఘటనలు కూడా జరిగాయి. అనేక మంది మేము నివాసం ఉండేటువంటి మానంటికే వచ్చి మా తల్లిదండ్రుల లోపలుంటే రాళ్ళు వేసేటువంటి కార్యక్రమాలు, లేకుంటే ఏదో ఒక అబ్బయ్య చౌదరి ఎవడికో బాకీ ఉన్నాడని ఏదో డబ్బులిచ్చి ధర్నాలు చేపించే కార్యక్రమాలు కానీ, అదేవిధంగా కొఠారి కుటుంబాన్ని గనక ఇబ్బంది పెడితే తప్పకుండా నైతికంగా దెబ్బ కొట్టొచ్చని దిగజారుడు రాజకీయం చేస్తూ మా కుటుంబ సభ్యులైనటువంటి పొలాలను కూడా ఈరోజు వాటిని కూడా ఏదో వీళ్ళు ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఒకటే చెప్తూ ఉన్నా, ఇటువంటి వాటికి భయపడే వ్యక్తినైతే కాదు. చేయండి, మీకు అవకాశం ఉంది, మీరు చేస్తారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఈరోజు ఏదో సాధిద్దాం అనుకుంటున్నారేమో. ఇటువంటి వాటికి భయపడేటువంటి వ్యక్తినైతే నేనైతే కాదు. డెఫినెట్గా ఈరోజు 17 నుంచి 24 వరకు ప్రజలే జీవితముగా, నియోజకవర్గమే అభివృద్ధి చేయటమే లక్ష్యంగా మనం ముందుకెళ్ళటం జరిగింది.
ఈరోజు తప్పకుండా నా పైన కూడా బాధ్యతలు ఉంటాయి. ఈరోజు రాజకీయం చేయాలంటే వ్యాపారంగా నిలబడి ఉండాలి. అన్ని రకాలుగా కూడా మనం నిలబడగలిగితేనే రాజకీయం చేసేటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. నేను చెప్పాల్సిన అవసరం లేదు ఎవరికి కూడా. తప్పకుండా కుటుంబం.